జీవితం తెల్ల కాగితం, నా యేసు నాలోనే అక్షరం. సుడుగాలులే చెలరేగినా పెను తుఫానలే నన్ను ఎంబడించిన, అంధకార బంధము నా కడ్డు గోడ వేసిన, అంధకార బంధము నా కడ్డు గోడ వేసిన, ఏసయ్యని చూడు నా జీవితాన చూడు, ఏసయ్యని చూడు నా జీవితాన చూడు. నా జీవితం తెల్ల కాగితం, నా యేసు నాలోనే అక్షరం. ఏ గాలి తాకిటికి బెదరనులే, నా యేసు నాతోనే ఉంటాడులే. జిగట ఊబిలో జారిన వేళ తోడెవ్వరు లేక ఎలపించి తిని, జిగట ఊబిలో జారిన వేళ తోడెవ్వరు లేక ఎలపించి తిని, నా బంధుమిత్రులే నన్ను కానరాయా, నా బంధుమిత్రులే నన్ను కానరాయా, నా యేసునితోనే నిలిచాను నేను, నా యేసునితోనే నిలిచాను నేను. నా జీవితం తెల్ల కాగితం, నా యేసు నాలోనే అక్షరం. సుడుగాలులే చెలరేగినా పెను తుఫానలే నన్ను ఎంబడించిన, సుడుగాలులే చెలరేగినా పెను తుఫానలే నన్ను ఎంబడించిన, అంధకార బంధము నా కడ్డు గోడ వేసిన, అంధకార బంధము నా కడ్డు గోడ వేసిన, ఏసయ్యని చూడు నా జీవితాన చూడు, ఏసయ్యని చూడు నా జీవితాన చూడు. నా జీవితం తెల్ల కాగితం, నా యేసు నాలోనే అక్షరం. ఏ గాలి తాకిటికి బెదరనులే, నా యేసు నాతోనే ఉంటాడులే.